శ్రీ గురుభ్యో నమః. గణాధ్యక్షాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండం మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. నిన్నటి రోజున దేవి భాగవతంలో మనం దేవి యజ్ఞ విధి గురించి తెలుసుకుందామని అనుకున్నాం. జాగ్రత్తగా వినండి. అమ్మవారి యజ్ఞం ఏ విధంగా చేయాలి, సత్వగుణం వాళ్ళు ఎలా చేస్తారు, రజోగుణం వాళ్ళు ఎలా చేయాలి, తమోగుణం వాళ్ళు ఎలాంటి యజ్ఞ విధి అమ్మవారికి ఫాలో అవుతారని చూద్దాం. అంతటా వ్యాసుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. రాజేంద్ర, ఎవరితో అంటున్నారు? జనమేజయుడితో అంటున్నాడు వ్యాసుడు. విను, దేవీ యజ్ఞం మూడు రకాలుగా ఉంది. అమ్మవారి యజ్ఞం ఏ టైప్లో ఉంది? మూడు రకాలుగా ఉంది. సాత్విక యజ్ఞం, రాజస యజ్ఞం, తామస యజ్ఞం అని మూడు రకాలు. మునులకు ఏది ఇష్టం? సాత్వికమైన యజ్ఞం ఇష్టం. అమ్మవారి యజ్ఞం మూడు రకాలు, సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఇది జాగ్రత్త నోట్ చేసుకోవాలి. మునులకు ఏ యజ్ఞం ఇష్టం? సాత్వికమైన యజ్ఞం చేస్తారు మునులు. అంటే బలులు ఇవ్వకుండా మంత్రోపాసనలు, ఏదైతే పురాణాలు చెప్పబడ్డాయో సాత్వికమైన విచ్చి హోమాలు చేయాలో అవి చేస్తారు మునులు. రాజేంద్రులకు రాజసం, రాజులకు ఎలా కోరికలతో కూడిన యజ్ఞం, అశ్వమేధ యాగాలు గుర్తున్నాయా? ఇవన్నీ రజోగుణ సంపర్కమైన యజ్ఞాలు. కొడుకులు కావాలి, కూతురు కావాలి, పుత్రకామేశి యాగం. రాజేంద్రులు అంటే రాజులందరూ కూడా రజోభూయిష్టమైన యజ్ఞాలు చేస్తారు అమ్మవారికి. రాక్షసులకు తామసం. ఎందుకు? వాడిని నాశనం అయిపోవాలి, వాడు ఆస్తి నాకు వచ్చేయాలి, అవునా? క్షుద్ర పూజలు ఇవన్నీ కూడా తామసికము అంటారు. క్షుద్ర పూజలు చేస్తుంటారు వేరే వేరే వాళ్ళందరూ, అవేవో మ్యాజిక్లు అన్నీ కూడా. అర్థమైందా? అవన్నీ ఏంటి? తామసికమైన యజ్ఞాలు. ఎందుకు? వాటి వల్ల ఇంకోటికి హాని జరుగుతుంది. అలాంటి తామసిక యజ్ఞం. అలా అమ్మవారికి మూడు రకాలుగా యజ్ఞాలు జరుగుతున్నాయి. ఒకటి కోరికలు ఏం లేకుండా చేసేది సత్వభూయిష్టమైన యజ్ఞం, మనందరము ఋషులు చేసేది. మనం ఏమనుకుంటాం, అమ్మా నువ్వు జ్ఞానం ఇస్తే చాలు, నీ దృష్టి మా మీద పడితే చాలు అని యజ్ఞాలు, పూజలు, హోమాలు చేస్తుంటాం, అవునా? అది సత్వమైన యజ్ఞం. అదే పూజలు కోరికలతో చేస్తే హోమాలు రజోభూయిష్టమైన యజ్ఞం అది. అదే ఇంకోటికి ఏదో నాశనం జరిగిపోవాలి, ఇంకోటి ఆస్తి వచ్చేయాలి, వాడు ప్రాబ్లమ్స్ రావాలి, నేను పూజ, ఇది ఇది ఎప్పుడూ ప్రిఫర్ చేయదు అమ్మవారు. అందరు ఆవిడ బిడ్డలే కాబట్టి ఎంత మన వాళ్ళ మన పాపం అంతా ఇంకోటికి పోవాలి, మనం చేసే పూజల వల్ల ఇంకో నాశనం అవ్వాలంటే అది హండ్రెడ్ టైమ్స్ తిరిగి వస్తుందంట. ఇంకా చెప్పాలంటే థౌజండ్ టైమ్స్ సఫరింగ్ వస్తుంది. ఎందుకంటే అన్యాయంగా నీకున్న పాపాన్ని మొత్తం, సఫరింగ్ మొత్తం ఇంకో నెత్తినేసినందుకు. అలాంటి పూజలు జోలికి పోవద్దు. అర్థమైందా? ఇవి కాక జ్ఞానులకు గుణోద్ధితమైన యజ్ఞం, విముక్తులకు జ్ఞానమయమైన యజ్ఞం కర్తవ్యం. చూసారా, జ్ఞానులకు ఏమవుతుంది? గుణాలతో సత్వగుణ ఈ త్రిగుణాలకు మించిన యజ్ఞం చేస్తారు జ్ఞానులు. అంటే ఆత్మ సాధనలో ఉంటారు వాళ్ళు, వాళ్ళ గుణాలతో సంబంధం లేదు. విముక్తులకు జ్ఞానమే యజ్ఞం అయి ఉంటుంది, జ్ఞానార్జన చేయడమే యజ్ఞం విముక్తులకు. విశిష్టమైన దేశకాల ద్రవ్య మంత్రాలు. ఇప్పుడు జాగ్రత్త వినండి, సత్వ యజ్ఞం ఎలా ఉంటుంది చూడండి. దేశకాల ద్రవ్యాలు, ఆ టైంలో దొరికే యజ్ఞానికి కావాల్సిన పరికరాలు, అవసరాలు, సామాన్లు అలాంటివి. అలానే ఆ కాలానికి మధ్యాహ్నం అయితే ఏంటి, పొద్దునైతే ఏంటి, సాయంత్రం అయితే ఏంటి, యజ్ఞం ఎప్పుడు చేస్తున్నారో, లేదంటే వర్షాకాలంలో చేస్తున్నారా, లేదంటే వేరే వేరే కాలాల్లో చేస్తున్నారా. ఉత్తములైన బ్రాహ్మణులు, దానికి ఎవరు పిలవాలి? ఉత్తములైన బ్రాహ్మణులు పిలవాలి. ఉత్తమమైన సామా సామాగ్రిని చేకూర్చాలి, ఉత్తమమైన మంత్రాలు చదవాలి. శ్రద్ధగా నిర్వర్తింపబడేది సాత్విక యజ్ఞం. దీన్ని సాత్విక యజ్ఞం అంటారు. మంత్రంలో కూడా తప్పు ఉండకూడదు, ద్రవ్యశుద్ధి ఉండాలి, తిన్న పదార్థాలు వాడకూడదు, శుచి ద్రవ్యం శుచిగా ఉండాలంట. అంటే యజ్ఞంలో వేసే అన్ని పదార్థాలు శుద్ధిగా ఉండాలి, దాన్నే ద్రవ్యశుద్ధి అంటారు. రెండవది క్రియాశుద్ధి, చేసే పనిలో కూడా శుద్ధి ఉండాలి, క్రియాశుద్ధి. మూడోది మంత్రశుద్ధి, చెప్పేవాడు మంత్రం కూడా పక్కాగా చెప్పాలి, మిస్టేక్స్ లేకుండా. ఇలా ద్రవ్యశుద్ధి, క్రియాశుద్ధి, మంత్రశుద్ధి, ఈ మూడు శుద్ధులు ఉంటేనే దాన్ని సాత్విక యజ్ఞం సంపూర్ణం అంటారు. ద్రవ్యశుద్ధి, క్రియాశుద్ధి, మంత్రశుద్ధి, ఈ మూడు మస్ట్ అండ్ should. దేనికి? సాత్విక యజ్ఞానికి. వింటున్నారా జాగ్రత్తగా? ఈ మూడు శుద్ధి లేకపోతే ఏ యజ్ఞం కూడా రిజల్ట్ని ఇవ్వదు. రాముల వారు పుట్టారు అంటే ఆయన దశరథ మహారాజు ఎలాంటి యజ్ఞం చేశాడు? రాజ రాజస గుణం సంబంధించిన రజోగుణానికి సంబంధించిన యజ్ఞం చేశాడు. సంపూర్ణమైంది కాబట్టి హవిస్సులు ఇవ్వడానికి ఇచ్చాక యజ్ఞగుండం నుంచి పాయసం పట్టుకొని వచ్చాడు యజ్ఞపురుషుడు. అన్యాయార్జితమైన విత్తంతో యజ్ఞం చేస్తే దానివల్ల ఇహంలో కీర్తి కానీ పరంలో ముక్తి కానీ చేకూరదు. అన్యాయంగా డబ్బులు కొట్టుకొచ్చినా, లాక్కొచ్చినా, దొంగతనం చేసుకొచ్చినా, దౌర్జన్యం చేసుకొచ్చి యజ్ఞాలు చేస్తే ఇక్కడ సుఖం ఉండదు, పైన సుఖం ఉండదు. అంటే వాడికి ఇక్కడ కష్టాలు, యమలోకంలో ఒక పర్మనెంట్ సీటు. ఎప్పుడు కష్టాలు పడుతుంటాడు యమలోకంలో ఉండి. అర్థమైందా? ఇక్కడ కష్టాలు, యమలోకంలో కష్టాలు. ఎవరికి? అన్యాయంగా డబ్బులు తెచ్చి యజ్ఞాలు చేస్తే. దీనికి తార్కాణంగా ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నారు వినండి. పాండవకృత రాజసూయాన్ని పాండవులు రాజసూయాగం చేశారు. ఓకే, చేశారు. పాండవులు గొప్పవాళ్ళు కదా, పాండవులు యుద్ధం గెలిచారు. కానీ వాళ్ళు ఏం చేశారు? రాజసూయాజ్ఞ రాజసూయాన్ని తలపెట్టారు, యజ్ఞం చేశారు. అవునా?
ఆ యాగంలో పాల్గొన్న వాళ్ళు ఎవరు? యాదవేంద్రుడు. ఎవరు? శ్రీకృష్ణుల వారు. శ్రీకృష్ణుడే ఉన్నాడు ఆ యాగంలో. భరద్వాజాది మహర్షులు ఉన్నారు, గొప్ప గొప్ప ఋషులు. అసాధారణ వ్యక్తులు కాదు వీళ్ళందరూ, సాధారణ వ్యక్తులు కాదు, అసాధారణ వ్యక్తులు అంటే గొప్పవారు. అయినా యజ్ఞ సమాప్తి అయిన నెల తిరక్కముందే పాండవులకు ఎన్నో కష్టాలు ప్రారంభమైనాయి. యజ్ఞమైనా కొన్ని రోజులకి ఎన్నో కష్టాలు వచ్చాయి. అంటే ఎక్కడో యజ్ఞంలో లోపభూయిష్టం అయి ఉండాలిగా, లేదా వాళ్ళకి కష్టాలు ఎందుకు వచ్చినాయి? సాక్షాత్ కృష్ణుడు పక్కన ఉండగా కష్టాలు వచ్చినాయి. ఎలా వచ్చాయి అంటే కృష్ణుడు కూడా ధర్మాన్నే ఓకే అంటాడు కదా, అధర్మంగా తప్పు చేస్తే ఆయన కూడా సరే సరే పర్లేదు చూడకుండా అని అండు కదా. దేవుడు అంటేనే ధర్మం. జూదంలో ఓడిపోయారు, జూదంలో ఓడిపోయారు కదా మాయా జూదంలో. నిండు సభలో వాళ్ళ భార్యకి అవమానం జరిగింది, అరణ్యవాసం పోవాల్సి వచ్చింది, ఎన్నో కష్టాలు వచ్చాయి. విరాటుని యొక్క కొలువులో వీళ్ళు సేవకులుగా పనిచేయాల్సి వచ్చింది. విరాటు మహారాజు కొలువులో ఈయన వీళ్ళు పంచపాండవులు సేవకులు, ఇంట్లో పనోళ్ళలా పనిచేశారు పంచపాండవులు. అన్ని కష్టాలు వచ్చాయి. ద్రౌపది కూడా కీచకుని చేతిలో ఎన్నో కష్టాలు పడింది పాపం తల్లి. అంటే అదే వస్త్రం లాగాడు కదా వాడు. శుభచేతస్కులైన ద్విజులు ఆశీర్వాద ఆశీర్వాదాలు ఏమయ్యాయి? మరి భరద్వాజ మహర్షి అంత గొప్ప వాళ్ళు ఉన్నారు, శ్రీకృష్ణుడు ఉన్నాడు, అయినా ఏమైంది? వాళ్ళ ఆశీర్వచనాలు ఎటుపోయినాయి? శ్రీకృష్ణుడు అనుగ్రహాతిశయం ఏమైంది? శ్రీకృష్ణుడు పక్కనే ఉన్నాడు, అంటే ఏమైంది మరి వీళ్ళకి ఇన్ని కష్టాలు ఎందుకు వచ్చినాయి? శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుడు వంటి మహామహులుండగా యాగానంతరం అంతటి ఘోర విపత్తులు, యాగం సం కంప్లీట్ అవ్వగానే కష్టాలు వచ్చినాయి. అంటే ఎక్కడో అశౌచం జరిగింది, శుద్ధి లేదు, ద్రవ్యశుద్ధి లేదు, మంత్రశుద్ధి లేదు, ఇంకోటి ఇంకోటి ఏం శుద్ధి? మూడు శుద్ధులు, క్రియాశుద్ధి లేదు, ద్రవ్యశుద్ధి లేదు, క్రియాశుద్ధి లేదు, మంత్రశుద్ధి లేదు, ఎక్కడో ఏదో జరిగింది, ఏదో ధర్మ వైగుణ్యం తప్పక జరిగి ఉంటుంది అని చెప్తుంది దేవి భాగవతం. లేదంటే పాండవులకన్నీ కష్టాలు యాగం చేయక రావు, యాగం చేస్తే ప్లస్ అవ్వాలి, ఎక్కడో తేడా జరిగింది. భవితవ్యం అనుల్లంఘనీయం అనుకుంటే ఆగమం వ్యర్థం, క్రియలు నిరర్ధకాలు, తపస్సు నిరుపయోగం. కనుక ఏ కర్మలోనైనా విపరీత ఫలం ఫలం లభిస్తే అందులో తప్పకుండా వైగుణ్యం ఏదో ఉందని గ్రహించాలి. ఎప్పుడైనా మనం ఒక పని చేయంగానే దాని వెనకాల కష్టాలు వచ్చాయనుకోండి, మనం చేసిన ధర్మమైన కార్యక్రమంలో తప్పు ఉండి తీరాల్సిందే. ఒక సంవత్సరం నాకు ఇక్కడ నవరాత్రుల్లో చిన్న తప్పు జరిగింది, నాకు కష్టాలు వచ్చినాయి నిజంగానే. ఇది నాకు చాలా కష్టాలు వచ్చినాయి. నవరాత్రులు అమ్మవారు మొన్న చేశాంగా, అప్పుడు బాగుంది, డెవలప్మెంట్ వచ్చింది. ఒక ఇయర్ మిస్టేక్ చేశా, నాకేం మిస్టేక్ నాకు తెలుసు, అయిపోయింది, చాలా కష్టాలు వచ్చేసాయి. అది అందుకు మళ్ళీ కరెక్ట్ చేసుకొని జాగ్రత్త చేస్తే అమ్మవారు మెల్లమెల్ల మెల్లమెల్ల గ్రోత్ ఇస్తున్నారు, జాగ్రత్తగా తీసుకొస్తున్నారు అమ్మవారు. అదే చెప్తున్నారు ఇక్కడ కూడా.
కర్తృ ద్రవ్య మంత్ర భేదాల చేత ఒక్కొక్కప్పుడు వైపరీత్యాలు సంభవిస్తుంటాయి. అర్థమైంది? ఇందాక ఏమనుకున్నాం? మూడు రకాలవి:
క్రియాశుద్ధి,
క్రియాశుద్ధి, మంత్రశుద్ధి, ద్రవ్యశుద్ధి.
ద్రవ్య,
ద్రవ్య, క్రియ, మంత్ర, ఈ మూడు శుద్ధులలో ఏది లోపం జరిగినా కూడా కష్టాలు వస్తాయి. ఒక్కొక్కప్పుడు దేవే ఒకప్పుడు దేవేంద్రుడు విశ్వరూపుని గురువుగా వరించి ఒక క్రతువు ప్రారంభించాడు. కానీ విశ్వరూపుడు తన మాతృపక్షం వారైన రాక్షసులకు కూడా హితం చేకూర్చాలనే ఆకాంక్షతో దేవేభ్యో దానవేభ్యస్తు స్వస్తి అని పదే పదే ఉచ్చరించడం చేత ఇంద్రుడు ఆగ్రహించి తన వజ్రాయుధంతో అతని శిరస్సులు ఖండించాడు. ఇక్కడ కర్తృభేదం చేత వైగుణ్యం ప్రాప్తించింది. ఏం చేశాడు ఇంద్రుడు? ఒకసారి విశ్వరూపుని గురువుగా పిలిపించి యాగం చేస్తూ ఉంటే ఆ విశ్వరూపుడికి రాక్షసులకు కూడా శుభం జరగాలని దాని తగ్గ మంత్రాలు చదివాడు. ఇంద్రుడు కోపం వచ్చి ఏం చేశాడు? వజ్రాయుధం తీసి ఆయన బ్రాహ్మణుడు విశ్వరూపుడు ఉన్నాడు కదా, గురువుగా తీసుకున్నాడుగా యజ్ఞం చేయడానికి, ఆయన శిరస్సు కట్ చేశాడు. ఇక్కడ లోపం ఎక్కడ జరిగింది?
క్రియాశుద్ధి.
ఇక్కడ కర్తృత్వం క్రియాశుద్ధిలో లోపం జరిగింది, చేసే పనిలో తప్పు వచ్చింది. ఒకవేళ అలాంటి తప్పే లేకపోతే అనుకున్న దానికంటే ఎక్కువ మంచి జరుగుతుందంట. అలాంటి అందుకనే యజ్ఞయాగాదుల జోలికి వెళ్ళాలన్నా, అభిషేకాల జోలికి వెళ్ళాలన్నా శుద్ధి ఎంత అవసరమో అర్థమైంది. అందుకే శివాభిషేకం చేస్తే స్నానాలు చేసి రండి, ముట్టుకోవద్దు. ఇన్ని చెప్పుకుంటున్నాం, గుర్తుందా మీకు? అది ద్రుపదుడు ద్రోణనాశనమును చూడండి, ద్రుపదుడు ద్రోణనాశనమును పుత్రోదయము కాంక్షించి యథావిధిగా యజ్ఞం చేశాడు. అతనికి దృష్టద్యుమ్నుడు అనే కొడుకు కా కొడుకే కాక వేది మధ్యం నుండి ద్రౌపది అనే కూతురు కూడా జన్మించింది. ద్రుపదుడికి ఇద్దరు, దృష్టద్యుమ్నుడు ద్రౌపది ఇద్దరు కొడుకు కూతురు పుట్టారు. అలాగే అంటే యజ్ఞం బాగా చేశాడు, అందుకనే కొడుకే కాకుండా కూతురు కూడా పుట్టింది ఆయనకి, ప్లస్ అయింది. అలాగే దశరథుడు పుత్రార్థి అయి నియతతో యజ్ఞం చేయగా అతనికి నలుగురు కొడుకులు పుట్టారు. ఒక కొడుకు కావాలనుకుంటే బోనస్ నలుగురు వచ్చారు. రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు వచ్చారు.
ద్రౌపది ఇంకొకరు దుష్టద్రుముడు.
దృ దృష్టద్యుమ్నుడు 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 ధర్మరాజాదులు సామాన్యుల, ధర్మరాజు వాళ్ళు సామాన్యుల, పాండవులు తెలుసుగా ద్రౌపదికి ఎలా పుట్టారో, ఒక్కొక్క అంశం నుంచి ఒక్కొక్కరు పుట్టారు. యముడు, ధర్మరాజు గుర్తుందా? వాయుదేవుడు, ఇంద్రుడు, ఇంకెవరు?
అగ్ని. అంతే.
అశ్విని దేవతల
ఆహా.
అశ్విని దేవతలు.
అశ్విని దేవతలే. యమధర్మరాజు, ఇంద్రుడు, వాయుదేవుడు, అశ్విని దేవతలు.
ఒకరు పాండురాజును
యమధర్మరాజు వల్ల ధర్మరాజు, భీముడు ఎవరి వల్ల?
భీముడు భీముడు భీముడు
వాయుదేవుడా?
వాయు భీముడు.
వాయుదేవుడికి భీముడు. ఆ ధర్మ యమధర్మరాజు వల్ల ధర్మరాజు, ఇంద్రుడు వల్ల ఈనుడు ఎవరు?
కాదు, ధర్మరాజు ధర్మరాజు
అర్జునుడు, నకుల సహదేవులు అశ్విని దేవతలు. అంతే, కరెక్ట్, సరిపోయారు.
ఒక యముడు ఇద్దరు ఉన్నారు కదా, ధర్మరాజు ఇంకొక ఆయన
యమధర్మరాజు వల్లే ధర్మరాజు వచ్చాడు.
ధర్మరాజు, భీముడు,
భీముడు, ఇంద్రుడు, ఇంద్రుడు వల్ల అర్జునుడు, ఈ ముగ్గురు ఇటు, నకుల సహదేవులు, అశ్విని దేవతలు, సరిపోయారు ఐదుగురు. సరే, ధర్మరాజాదులు సామాన్యులా వీళ్ళు కాదు కదా, గొప్పవాళ్ళు. అయినా అనేక మంది మనం అనుకున్నాం కదా, ఇద్దరు అశ్విని దేవతలు ఇద్దరు తిరుగుతుంటారు గుర్రాల్లాగా అని.
పని పని మనిషికి పుడతారు.
అది వేరే వాళ్ళ డాడీ పాండురాజు.
అది వేరు స్టోరీ. అది ఎవరు? పాండురాజు, ధృతరాష్ట్రుడు. అటు వెళ్ళిపోయావు నువ్వు. ధృతరాష్ట్రుడు పాండురాజు అది వేరు. ఇక్కడ పాండవుల భార్య ద్రౌపది,
ఆహా,
అర్థమైందా?
అందరినీ
పాండవులు పుట్టింది ఎవరికి? పాండురాజుకి. పాండురాజుకి మళ్ళీ భార్య ఎవరు? పాండురాజు భార్య ఎవరు?
నాకు
గుర్తు చేసుకోండి, పాండురాజు భార్య ఎవరు?
కళ
కుంతి.
కుంతి
కుంతి, గాంధారి, ధృతరాష్ట్రుడు.
గాంగే గాంధారి ధృతరాష్ట్రుడు, పాండవానికి
ధృతరాష్ట్రుడు గాంధారి.
నాకు గంగా.
ఒక వాళ్ళ మమ్మీ గంధారి.
సరే, అయితే ఈ ఐదుగురు అనుకుందాం.
పాండవాకి భార్య కుంతి కుంతే.
ఈ ఐదుగురు ఒక్కసారి రివైజ్ చేసుకోవాలి, మీరు రివైజ్ చేసుకుంటున్నాను.
అవును, కుంతి కొడుకే కదా భీముడు. కుంతి
అయితే ఈ ఐదుగురు గుర్తుపెట్టుకోండి. పాండురాజుకి ఆ కలవద్దని కదా శాపం ఉంది, అవునా? అయినా కూడా ఆయన వీళ్ళు వెళ్ళారు కదా అడవికి, వెళ్తేనే కదా చనిపోయాడు పాండురాజు. కుంతీదేవి అటు వెళ్ళింది, చనిపోయాడు కదా పాండురాజు చనిపోయాడు.
కుంతి ధృతరాష్ట్రుడు,
అప్పటికే ఆవిడికి ముందే ఒక బిడ్డడు ఉన్నాడు. ఎవరి వల్ల? సూర్యుడి వల్ల. ఎవరైనా? కర్ణుడు.
గాంగేయుడు గాంగేయుడు
అమ్మ బ్రతికించారు, బ్రతికించారు. కర్ణుడు వచ్చాడు, కర్ణుడు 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 వచ్చాడు.
గాంగేయుడు గాంగేయుడు భీముడు, భీష్ముడు,
కర్ణుడు కర్ణుడు సూర్యుడి వల్ల కర్ణుడు వచ్చాడు బిఫోర్ మ్యారేజ్, అవునా? అవన్నీ ఆయన కూడా పాండురాజుకి ఇచ్చి చేశారు. పాండురాజుకి శాపం ఉందని చెప్పి ఆయన మంత్రం నేర్పిస్తే ఆమెకి చిన్నప్పుడే మంత్రం ఉంది, ఎవరు కోరుకుంటే ఆ దేవతలు వచ్చి ఉంటారని నేర్పించారు. ఆ మంత్రం వల్ల ఐదుగురు దేవతలను పిలుస్తుంది, పుత్రుల్ని కన్నది. సరే, రాజా సాత్విక యజ్ఞం దుర్లభం. అందుకే నేను అప్పుడప్పుడు రివైజ్ చేసుకుంటూ ఉండాలి. ఆ వీడియోస్ పెట్టి వింటూ ఉండండి జాగ్రత్తగా. మీ దెబ్బకు నాకు పాజ్ అయ్యేటట్టు.
కళ సుకల విశాఖల.
రాజా సాత్విక యజ్ఞం దుర్లభం, జాగ్రత్త వినండి. ఇప్పుడు సాత్వికమైన యజ్ఞం చేయడం చాలా కష్టం, దుర్లభం. వైఖానస వ్రతం అవలంబించి వన్యము, వృష్యము, సుసంస్కృతము, న్యాయార్జితమును సాత్విక ఆహారాన్ని మాత్రం భుజించే తాపసులకే అది సాధ్యం. చూడండి, సాత్విక యజ్ఞం చేయాలంటే సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. ఫ్లెష్లు, మీట్లు ఇవన్నీ తినేవాళ్ళు యజ్ఞాలు కూర్చోకూడదు.
సాత్విక ఆహారం తినేవాళ్ళు యజ్ఞాలకు కూర్చోవాలి. అందుకు కదా ముందు కూర్చునేవాడు ఒకడు. అలాని గోత్రాల్లో కూడా వాళ్ళ పేరు చెప్పకూడదు యాక్చువల్గా, ఎందుకంటే వాడు చేసినట్టు కదా. యజ్ఞం చేసేటప్పుడు నాన్ వెజ్ తినేవాళ్ళు పనికిరారు, ఎందుకంటే రజో సంపర్కం. అది రజోగుణానికి సంబంధించిన ఫుడ్ తిన్న రక్తం రజోగుణం ఎరుపు, అర్థమైందా? సో పనికిరాదు. ఫ్లెష్ రెడ్డిష్ పింక్ పనికిరాదు. రజోగుణం ఫుడ్ తినేవాళ్ళు యజ్ఞాలకు పనికిరాదు. వాళ్ళు ఎలాంటి యజ్ఞాలు చేయాలి? రజో సంపర్కమైన యజ్ఞాలు చేయాలి. సాత్విక యజ్ఞానికి వాళ్ళు పనికిరారు. వాళ్ళు ఎంత క్లియర్గా చెప్తున్నారు చూడండి. వన్యము, ఋష్యము, సుసంస్కృతము, న్యాయార్జితమనగు సాత్వికాహారాన్ని మాత్రమే భుజించే తాపసులకే సత్వగుణ సంపర్కమైన యజ్ఞం సంభవం. సాత్విక యాగాల్లో పశుహింస ఉండదు, బలి ఇవ్వరు, చంపి దానిలో యజ్ఞగుండంలో పడేయరు. కనుక అవి వియుపాలుగా ఉంటాయి. పురా పురోడాసం అనే భక్ష్య విశేషాన్ని మాత్రం వినియోగిస్తారు. అదే బియ్యంలో బెల్లం వేసి పొంగల్లా తయారు చేసి అగ్నిదేవుడికి స్వాహాకారాలతో హవిస్సులు ఇస్తుంటారు సమిధలతో పాటు. మంత్రపురస్సరంగా ఎంతో శ్రద్ధాసక్తులతో ఆచరించదగిన యాగ విధి అది. ఇప్పటివరకు ఏం డిస్కస్ చేసాం మనం? సాత్వికమైన యజ్ఞం ఎలా చేయాలి, కష్టపడి సంపాదించిన డబ్బుతో కొనుక్కున్న సాత్వికాహారం తిని దాని ఉపవాసాలుంటూ నిష్టగా ఉంటూ ఇంద్రియ నిగ్రహం పెట్టుకొని అవి ఇవి చూడకుండా శుచిగా శుద్ధిగా ఉంటూ చేస్తే సాత్విక యజ్ఞం. అన్ని కుదిరితేనే చేయగలం. అలా చేస్తే దేవుడు వెంటనే సంతోషిస్తాడు. సెకండ్ లెవెల్, సెకండ్ కేటగిరీ రజో సంపర్కమైన యజ్ఞం. మూడవది లాస్ట్ది తామసిక యజ్ఞం. అది రాక్షసులు, చెడు కోరేవాళ్ళు, ఒకడు ఇంకోటికి శత్రువై చేసే పూజలన్నీ తామసిక. అవన్నీ డేంజరస్, అవి కొడతాయి. బెస్ట్ ఏంటి? సాత్విక యజ్ఞం. అప్పుడప్పుడు మనలాంటి వాళ్ళు గృహస్థులు రజో సంపర్కమైన యజ్ఞాలు చేస్తారు. బిడ్డలు కావాలి, ఇల్లు కావాలి, ఇంకేవేవో చేస్తారు. వర్షాలు పడకపోయినా చేస్తారు. ఇది సాత్వికం. వర్షాలు సాత్వికం, ఎందుకంటే అందరి కోసం కదా, అందరి మంచి కోసం చేసే సాత్వికమైన యజ్ఞం. మన కోరికల కోసం చేసేది రజో యజ్ఞం. ఒకటి నాశనం అయిపోవాలని చేసే యజ్ఞాలు తామసిక యజ్ఞం అని చెప్పుకుంటూ ఈరోజు శుభం పలుకుదాం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పాదారవిందార్పణమస్తు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.